క్రీస్తు నామంలో ఆసక్తితో దేవుని సన్నిధిలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిదినము ఉదయకాలమున కీర్తనల గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి నిన్నటి దినమున మొదటి కీర్తన మొదటి చరణాన్ని మనం ధ్యానం చేశాము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండకుండా. దుష్ట సంబంధమైనటువంటి ఆలోచనలో మార్గములో చోటను, వాళ్ళు కూర్చుండే చోటను నడవక, నిలువక, కూర్చుండక అనేటువంటి విషయాలు ధ్యానం చేశాము. ఈ రోజున రెండో చరణాన్ని ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము మొదటి కీర్తన రెండవ చరణము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కీర్తనల గ్రంథంలో 6 చరణాలు ఉన్నాయి. ఈ మొదటి 3 చరణాలు ధన్యుడు అనేటటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఎవరు ధన్యులు అనంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, ఎవరైతే ధర్మశాస్త్రమును అనుసరించి దివారాత్రములు దాన్ని ధ్యానిస్తూ బ్రతుకుతారో వారి జీవితాలు ధన్యము. ఆ ధన్యముగా ఉన్నటువంటి జీవితాలు ఎలా ఉంటాయో ఒక ఉదాహరణను, పోలికను ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ కీర్తనల గ్రంథంలో 150 కీర్తనలు ఉన్నాయి. ఎన్ని కీర్తనలు ఉన్నాయి? 150 కీర్తనలు కూడా ఈ కీర్తన చాలా ప్రశస్తమైనటువంటిది. ఈ కీర్తనలన్నిటికీ కూడా ఈ మొదటి కీర్తన చాలా కీలకమైనటువంటిది. ప్రతి సండే స్కూల్ పిల్లలు కూడా కంఠస్థము చేయగలగడానికి ఈజీగా ఉన్నటువంటిది. సరే, ఏదైతేనే ఈ నీతిమంతునికి దుష్టునికి మధ్యలో ఉన్నటువంటి పోలికలు, నీతిమంతునికి కలుగు దీవెనలు, దుష్టునికి కలుగు శాపములు లేదా శిక్షలు, తీర్పులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈ కీర్తన మనకు స్పష్టముగా వివరిస్తూ ఉంటుంది. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమణ దేవుని బిడ్డలారా. మరి ఎవరు ధన్యులు అనేటటువంటి మాట ఇక్కడ మనం చూస్తాం. ఇదిగో రెండవ చరణంలో వ్రాయబడినటువంటి మాటని రోజున ఆధారం చేసుకొని మాట్లాడుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. ఏం చేయాలా? దేవుని వాక్యం అంటే మనం ఆనందించు వారముగా ఉండాలి. అసలు ఏంటి ధర్మశాస్త్రం అంటే ఏంటి? ధర్మశాస్త్రం అనేటటువంటి పదము కొన్ని వందల సార్లు బైబిల్ గ్రంథంలో మనకు కనబడతా ఉన్నది. ధర్మశాస్త్రము అనంటే ఇదేనా, లేదా అప్పట్లో వాళ్ళు యూజ్ చేసినటువంటి బైబిలా? చాలామందికి ఈ సందేహాలు ఉన్నాయి. జ్ఞాపకం చేసుకుందాం. ధర్మశాస్త్రము అనగా దేవుడు స్వయంగా మోషేకు వ్రాయించి ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలు మరియు దానితో ప్రకారముగా కొన్ని సూచనలు చెప్పాడు. మనుషులు ఎలా బ్రతకాలి, మనుషులు దేవునితో ఎలా బ్రతకాలి, మనిషి సాటి మనిషి పట్ల ఎలా వ్యవహరించాలి, బంధాలు బంధుత్వాలు ఎలా నిలుపుకోవాలి, ఎలా కలుపుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, అద్భుతమైనటువంటి వివరణను సాక్షాత్తు యెహోవా దేవుడు భక్తుడైనటువంటి నాయకుడైనటువంటి మోషేకు ఇచ్చి పంపించడం జరిగింది. అందుకే మనం బైబిల్ గ్రంథంలో ఆది కాండము నుండి ద్వితీయోపదేశ కాండం వరకు కలిగినటువంటి ఆ లేఖన భాగములన్నింటినీ కలిసి ధర్మశాస్త్రము అని మనం పిలుస్తాము. ఈ మోషే రాసినటువంటి ఈ ధర్మశాస్త్రము సాక్షాత్తు దేవుడే తన నోట నుండి పలికించి వ్రాయించి ఉన్నాడు. అవి మనుషుల జీవితాలను మెరుగుపరిచి ఆత్మీయతలో వర్ధిల్లింపచేసి దేవునికి అతి సమీపముగా నడిపించగలిగినటువంటి మాటలు. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఇవి ప్రతి వ్యక్తి చిన్న వయసులో నుండి, ఒకవేళ ధర్మశాస్త్రం చెప్పమనంటే మీకంటే చిన్న పిల్లలు ఎప్పుడు 4-5 సంవత్సరాల లోపు వానికి 10 ఆజ్ఞలు రావాలి. చెప్తారా మీరు ఎవరన్నా 10 ఆజ్ఞలు?
10 ఆజ్ఞలు బైహాడైపోతాయి. కొన్ని క్రమాలు. రేయ్, దేవుడు ఎర్ర సముద్రం దగ్గర ఏం చేశాడు చెప్పురంట, స్టోరీ అంతా చెప్పాలి. వాడు ప్రజలను ఎలా నడిపించాడంటే ఐగుప్తు మీదకి ఎన్ని తెగుళ్ళు వచ్చాయి? 10. అవేంటి? మనం ఇట్లా అంటాం, వాడట్టే కాదు, గబ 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 చెప్పేయాలి. అంటే ఆ చిన్నతనము నుండి వాళ్ళ ధర్మశాస్త్రాన్ని పట్టుకొని నేర్చుకొని వాళ్ళు ఆనందించాలి. అందుకని ఇక్కడ చెప్పబడతా ఉన్నది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. దేవునికి మహిమ కలుగునుగాక. దేని యందు ఉండాలి మన ఆనందము? ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. ఫోన్లో ఒత్తుకుంటా ఈ రోజున నిజమైన పిచ్చాళ్ళు ఎవరంటే ఫోన్లో ఒత్తుకుంటా వ్యర్థమైనటువంటి నవ్వులు, వ్యర్థమైనటువంటి ఆనందములో గడిపేస్తూ ఉన్నారు. గమనించండి, అసలు బంధాలు ఎక్కడున్నాయి? ఎవడెవడిని పట్టించుకుంటున్నాడు? ఏరి మిమ్మల్ని కన్న మీ పిల్లలు, మీరు కన్న మీ పిల్లలు ఏరి ఎక్కడ ఉంటున్నారు? ఎక్కడికి వెళ్తున్నాడు? ఏడ తింటున్నాడు వాడు? ఎలా మారిపోయిందంటే జంతువుల కంటే హీనంగా మారిపోయింది రోజున మనుషుల బ్రతుకులు. ఎంతమంది అయ్యా పిల్లలు? 4 సార్, 12 మంది. ఏరి ఒక్కరు లేరు. వాడు ఆ మూలను కూర్చుంటాడు ఫోన్ ఒత్తుకుంటా, వాడు ఈ మూలను కూర్చుంటాడు. ఓ అమ్మాయికి సపరేట్ రూము. అట్లా గారాబాలు చేసి, అతి గారాబాలు చేసి పిల్లల జీవితాలను నాశనం చేసి కూర్చుంటున్నాం ఈ రోజున మనం దేవుని సన్నిధిలో. చిన్నతనం నుండి దైవ సేవకులు ప్రేరేపిస్తూ, అయ్యా మీ పిల్లల్ని మందిరానికి పంపించండి, నాలుగు మాటలు చెప్తాము, నాలుగు వాక్యాలు నేర్పిస్తాం, కాస్త దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో, మీ కుటుంబంలో ఎలా బ్రతకాలో, ఎలా చదువుకోవాలో కొన్ని క్రమశిక్షణలు నేర్పిస్తాం. ఏమ్మా మీ వాడి సండే స్కూల్కి రాలేదే? ఏలే సార్, కొంచెం పానం బాగాలేదు. ఇక్కడ చాలామంది చెప్పే భయంకరమైన సాకిది. వచ్చినప్పటి నుంచి చూస్తున్న సాకి ఇప్పటికీ నాకు నచ్చదు అది. పానం బాగాలేదు సార్. పానం బాగాలేకపోతే ఇంట్లో పడుకోబెట్టాలి, బయట ఎందుకు తిరుగుతున్నాడు?
నీకు అవసరం ఉన్నప్పుడు కిరాణా కొట్టుకు వెళ్ళడానికి పానం బాగుంటుంది. ఏదైనా లోపల నుండి వస్తువు ఇంట్లోకి తేవడానికి, లోపల నుండి బయటకు తేవడానికి, బయట నుండి లోపల తేవడానికి పానం బాగుంటుంది. మందిరానికి పంపిస్తే పానాలు బాగుండవా? బాగుపడి చేస్తారనా? మేలుకరంగా బ్రతుకుతారనా? తాగి తందనాలాడి ఇష్టానుసారంగా తల్లిని తండ్రిని దూషిస్తూ ఓ బంధాలు బాంధవ్యాలు తెలవకుండా ఇష్టానుసారంగా బ్రతికి వాడెవరినో చూసి ఎవరినో చూసి లేచిపోయి పెళ్లి చేసుకొని నానా యాతన పడి తర్వాత వచ్చి మీ నెత్తి మీద కూర్చున్నాక ప్రార్థన చేయండి సార్, కుటుంబంలో చాలా గొప్ప సమస్యలు ఉన్నాయి, మీ బొంద సమస్యలు. అవి ఏదో నిన్ను పెద్ద భక్తుడవని భక్తురాలవని మిమ్మల్ని శోధించడానికి వచ్చిన సమస్యలు కాదు, అవి నీ నెత్తి మీద నువ్వే తెచ్చుకున్నావు. వాళ్ళకి నేర్పించవలసిన క్రమాలు క్రమశిక్షణలు నేర్చుకోకుండా మొట్టమొదటి తప్పు ఏంటంటే మనం నేర్చుకోలేకపోతున్నాం దేవుని వాక్యాన్ని. రెండో తప్పు ఏంటంటే మన పిల్లలకు నేర్పలేకపోతున్నాం. మనం అప్పుడో ఇప్పుడో అమాసకు పుణ్యానికో వచ్చి చూస్తే 10 సార్లు మా నాన్న పోతున్నాడు, ఈ ఆదివారం అన్న మా నాన్నతో మా తల్లితో తండ్రితో మా కుటుంబంతో కలిసి వెళ్తాను అని వానికి ప్రేరేపణ పుట్టదా? మన దౌం బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం ఎలా ఉండాలి అని అంటే ధర్మశాస్త్రమునందు ఆనందించు వారముగా ఉండాలి. దేవుని వాక్యములో ఆనందించువాడు లోక విషయంలందు ఎప్పుడు ఆనందించడు. దేవుని మాటలను బట్టి ఆనందించువాడు మనుషులు మభ్యపెట్టి మాయ చేసేటటువంటి విషయముల మీద ఎప్పుడు కూడా ఆనందించడు. దేవుని వాక్యమునందు మనం ఆనందిస్తే గనుక మన బ్రతుకులో స్థిరమైన అసలు సిసలైనటువంటి నిత్యమైనటువంటి ఆనందము మన జీవితంలో కలుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. ఈ రోజున దేవుని మాటలను బట్టి ఎంతమంది ఆనందిస్తున్నారు? దేవుని మాటలను బట్టి ఎంతమంది సంతోషిస్తున్నారు? పాటలు పాడమంటే గనగన గనగన పాడతాం, మనం కూడా వినసొంపుగా ఉండేసరికి వింటా ఉంటాం. సరే, అది ప్రభువును ఆరాధించే క్రమము గనుక చెయ్యాలి, చేయవలసినదే. మరి వాక్యం వినే సమయానికి వచ్చేసరికి అశ్రద్ధ, అలక్ష్యము, సోమరితనము, నిర్లక్ష్యము, నిద్ర, ఇవన్నీ కూడా మనల్ని కమ్ముకుంటాయి. దేవుని మాటలో మనం ఆనందించలేకపోతున్నాం. అందుకే లోకంలో కూడా మనం ఏ పరిస్థితుల్లో కూడా మనకు సరైనటువంటి స్థితిగతులు ఉండవు. జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యములో ఆనందించువాడు లోక పోకడలో ఏ విధముగానో జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారు ఆనందించరు. లోకములో ఆనందించువారు వాక్యములో ఆనందించలేరు. వాక్యములోని మకరందాన్ని తీసుకోలేరు, స్వీకరించలేరు. ప్రేమణ దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలముగా దేవుని వాక్యాన్ని మనం నేర్చుకోవాలి, ఆనందించాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక మనము దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించు వారముగా ఉండాలి. ఆ ఆనందము గనుక దేవుని వాక్యాన్ని బట్టి నువ్వు ఆనందిస్తే గనుక నీ జీవితం అంతా ఆనందమయమై ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజుకు ఈ విషయాన్ని నేను ముగిస్తా ఉన్నాను. జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమణ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం ఆనందించాలి. 119వ కీర్తన 35వ చరణం చదవండి. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నేను నన్ను నడువ చేయుము. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందిస్తున్నాను, ఆజ్ఞలను బట్టి ఆనందిస్తూ ఉన్నాను. నీ ఆజ్ఞలు ఏ రీతిగా నన్ను నడిపిస్తూ ఉన్నాయో మార్గములు ఆ జాడలు చూసి నేను సంతోషిస్తున్నాను. ఆ రీతిగా నన్ను నడిపింపు. నీ ఆజ్ఞల మార్గములో నన్ను నడిపించు ప్రభువా, అప్పుడు నా జీవితం బాగుంటుంది అనేటటువంటి విషయాన్ని మరి భక్తుడు ఇక్కడ తెలియజేయుచుంటుట మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. అదే 40వ కీర్తన 8వ చరణం ఒకసారి చదవండి. 40వ కీర్తన 8వ చరణము. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది. ఎక్కడ ఉన్నది ధర్మశాస్త్రము? దేవుని మాటలు ఎక్కడ ఉన్నవి? లోపల ఆంతర్యములో ఉన్నవి. నీ చిత్తం నెరవేర్చుట నాకు సంతోషము. దేవుని చిత్తం మనం ఎలా కనుగొనగలుగుతాం?
ఇప్పుడు నా ఇష్టం ఏంటో మీరు నాకు ఎదురుగున్నారు కాబట్టి నేను చెప్పగలుగుతాను. నాకు ఇది ఇష్టము, నాకు ఈ పని అంటే ఇష్టము, ఈ మాట అంటే ఇష్టమని నాకు ఇష్టమైన మీకు చెప్పగలను. నేను మీకు ఎదురుగా ఉన్నాను కాబట్టి మీకు ఏది ఇష్టమో నాకు చెప్పగలరు. మరి దేవుడు, మనం భూమి మీద ఉన్నాం, ఆయన పరమందున్నాడు. అందుకని ప్రతిరోజు నీతో మాట్లాడడానికి ఆయన ఏం చేశాడంటే తన చిత్తాన్ని, నువ్వు ఎలా బ్రతికితే బాగుపడతావో, ఎలా ఉంటే నువ్వు దీవెనకరముగా బ్రతుకుతావో, ఎలా ఉంటే, ఎలా జీవిస్తే, ఏ పద్ధతులను అనుసరిస్తే నీవు నీ కుటుంబము పచ్చగా ఉంటుందో, నీ సంఘము వర్ధిల్లుతుందో, నీ మందిరం వర్ధిల్లుతుందో, ఆ విషయాలన్నింటినీ కూడా ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు పొందుపరిచి మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి దేవుని చిత్తం ఇప్పుడు ఏంటి అనేది తెలుసుకోవాలంటే నువ్వు ఈ వాక్యాన్ని చదవాలి. ఈ వాక్యము దగ్గరికి నువ్వు రావాలి, ఆ వాక్యములో నువ్వు ఆనందించాలి. అప్పుడు అనేక ఆత్మీయ సత్యాలను ఈ దేవుడు నీకు బయలుపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మరి దేవుని వాక్యములో మనం ఆనందించు వారముగా, దైవ చిత్తాన్ని తెలుసుకొని దైవ చిత్తానుసారముగా నడుచుకునే విధంగా మనం ఉండాలి. దేవుని వాక్యములో ఆనందించలేని వాడు లోక విషయాల్లో ఎంతగానో ఆనందిస్తాడు. కానీ దేవుని వాక్యము ద్వారా ఆనందించువాడు ఆనందాన్ని చివరి వరకు పొందుకుంటాడు. దేవుని వాక్యాన్ని బట్టి ఆనందింపక లోక సంబంధమైన విషయాల్లో ఆనందించేవాడు ఎల్లప్పుడూ దుఃఖముతోనే బ్రతుకుతాడు, దుఃఖములోనే మరణిస్తాడు. జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానము, ప్రశాంతత ఉండదు. అందుకని జ్ఞాపకం చేసుకుందాం, దేవుని వాక్యాన్ని బట్టి, ధర్మశాస్త్రమును బట్టి ఆనందించడం మనం నేర్చుకుందాం. ఆ ఆనందం మనలో ఉంటే మన బ్రతుకులు బాగుపడతాయి. దీన్ని సంతోషంగా స్వీకరించాలి. ఎలా స్వీకరించాలి? సంతోషంగా. అందుకే ఆనందించువాడు అని వ్రాయబడింది. చదివేవాడు సంతోషంగా చదవాలా, వినేవాడు సంతోషంగా వినాలి, నేర్చుకునే వాళ్ళు సంతోషంగా నేర్చుకోవాలి. ఇది దీని యొక్క అర్థం. ఈ సంతోషం, ఆనందం కనుక లేనట్లయితే ఇక నువ్వు ధ్యానించినా వ్యర్థమే, దాని వెనకాల ఉన్నవి. నువ్వు దివారాత్రములు కాదు, 12 గంటలు కాదు, ఇక నువ్వు వారమంతా ధ్యానించిన వ్యర్థమే.
అది ఏది చేసినా వ్యర్థం. అందుకని యెహోవా ధర్మశాస్త్రమునందు మనము ఆనందించే స్థితిగతులను కలిగి ఉందాం. అట్టి రీతిగా దేవుని వాక్యములో ఆనందించే కృపను, ధన్యతను, భాగ్యాన్ని దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.